మీరు లైన్లో ఉండండి. ఆది గారు మీకు కో హోస్ట్ ఇస్తున్నాను.
Okay. Sure.
రెండు ఉన్నాయి, నేను ఏదికి ఇవ్వాలి? సరే, రెండిటికి ఇస్తున్నాను చూడు. సో వారు మాట్లాడలేరట. ఆ వెంకటేశ్వరమ్మ అనే ఆమెకి టెక్నాలజీ అంత అవగాహన లేదు కాబట్టి వారు అక్కడి నుంచి వీడియో పంపించారన్నారు. దాన్ని ప్లే చేయమని చెప్పి మా ఆఫీస్ వాళ్ళని అడుగుతున్నాను. Please play it sir. ఆది గారు వాయిస్ రావట్లేదు. మీరు డైరెక్ట్ గా వీడియో ప్లే చేయకూడదు, షేర్ ఆప్షన్ లోకి వెళ్ళి అడ్వాన్స్డ్ లోకి వెళ్ళి వీడియోని ప్లే చేయాలి. సో
నమస్తే అండి, నా పేరు సంధ్య, ఆయుర్వేదిక్ డాక్టర్ అండి. నేను గుడివాకలంక డాక్టర్ శివనారాయణ శర్మ గారిని కలవటానికి వచ్చాము. డాక్టర్ గారు ఇక్కడ 30 సంవత్సరాల నుంచి సత్యసాయి ఫస్ట్ ఎయిడ్ క్లినిక్ను రన్ చేస్తూ మంచి సేవలను అందిస్తున్నారు. అలాగే ఇప్పుడు మన తగ్గని సమస్యలు, పరిష్కారం లేని సమస్యలకు కూడా చక్కటి పరిష్కారం అనేది డాక్టర్ గారి దగ్గర మనకి లభిస్తుంది. అలాంటి దాంట్లో ఒక మంచి టెస్ట్ మనీ డాక్టర్ గారి మాటల్లో విందాము. డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్తే.
సార్, ఏ సమస్యతో ఇచ్చారండి?
ఈవిడి నెలకొకసారి తెలియకుండా pits లాగా వచ్చి, అంటే షుగరు డౌన్ అయితే ఎట్లా పేషెంట్‌కి ఏం తెలియని పరిస్థితి వస్తూ, ఆ విధంగా కోమాలోకి వెళ్ళినట్టు ఉండేది.
మాట్లాడలేను కదా!
Okay.
Last time 1 month 3 months back అట్లనే అయితే హాస్పిటల్‌కి తీసుకెళ్లారు.
మీకు ఎప్పుడు లిఫ్ట్ చేయండి, ఇది అన్మ్యూట్.
అక్కడ వాళ్ళు చూసి టెస్ట్‌లన్నీ చేసి ఏదో హార్ట్‌లో కొద్దిగా ప్రాబ్లమ్ ఉంది.
వాళ్ళు మీకు అన్మ్యూట్ ఆప్షన్ ఇస్తే కింద అన్మ్యూట్ అని ఇది కొడితే అన్మ్యూట్ అవుతారు.
ఈ ప్రాబ్లమ్‌కి విజయవాడ తీసుకెళ్ళాలి. ఇక్కడ పరికరాలు లేవని చెప్పి విజయవాడ పంపించారు.
వాళ్ళు అవ్వాలి, ఇప్పుడు ఇవ్వట్లేదు.
విజయవాడ వెళ్తే అక్కడ ఉదయం నుంచి సాయంత్రం వరకు అక్కడ వాళ్ళు చూసి ఎంతో సమ్ అమౌంట్ 1 lakh 2 lakhs దాకా అవుతాయి.
వీడియో కావాలంటే ఆన్ చేసుకోవాలి. వీడియో కూడా ఇలా ఆప్షన్ ఇవ్వాలి.
టెస్ట్లు అవి చేయాలి.
అనేబుల్ టు వాచ్ కెమెరా.
హాస్పిటల్‌లో అడ్మిట్ అయ్యి ఉండండి అని చెప్పారు.
ఓకే.
ఇదిగోండి, ఇది అన్మ్యూట్ మైక్ బటన్ ఉందా?
వాళ్ళ పేరెంట్స్ వాళ్ళు నాకు కాల్ చేసి ఇట్లాగా ఉందండి పరిస్థితి.
బి
అది నేను చెప్పిన
మరి అంత అమౌంట్ లేదు.
లారెల్ ఎవరు అనవసరంగా
మేము
కోహోస్ట్ ఇచ్చారు ఇక్కడ.
ఇస్తున్నాడు?
ఇది అందరూ ఉండాలి.
తీసుకొచ్చేస్తాము. మీరే చూడాలని చెప్పారు. సరే రండి చూద్దాంలే అని చెప్తే ఇంటికొచ్చారు. వచ్చిన తర్వాత ఆవిడ ప్రాబ్లం ఏంటంటే తలలో కొంచెం మానసికంగా కొంత ప్రాబ్లం ఉంది.
ఇది ఒకటి మైక్ వస్తుంది, మైక్ ఆన్ ఉంటుంది.
తర్వాత హిస్టీరియా టైప్.
అది నేను గమనించాను.
ఓకే.
ఆవిడకున్న అసలు లక్షణాలు కూడా అవే. ఎక్లంప్సియా అంటారు దాన్ని.
ఓకే.
దానికోసం అని చెప్పి నేను
ఓవరాల్ ఇచ్చారు కాబట్టి
అంటే ఎక్సలెన్సీ అంటే
కొన్ని మెడిసిన్స్,
మార్నింగ్.
ఏంటండి డాక్టర్ గారు?
మూర్ఛ టైప్ అనమాట.
మూర్ఛ టైప్.
మూర్ఛలో అనేక రకాలు ఉంటాయి.
ఓకే.
కొందరికి తెలిసి పడతారు, కొంతమంది అరుస్తూ ఉంటారు, కొందరేమో సైలెంట్గా ఉండిపోయి కళ్ళు అలాగా కళ్ళు చూస్తూ ఉంటారు కానీ మనుషులను గుర్తుపట్టలేరు.
ఓకే.
చూసే వాళ్ళకి భయంకరంగా కనిపిస్తూ ఉంటుంది అన్నమాట.
ఓకే.
అదొక రకమైన ప్రాబ్లం. అది పూర్వం చాలామందిలో ఉండేది, ఇప్పుడు తగ్గిపోయినాయి అవన్నీ కూడా. ఈవిడ కొన్ని సమస్యల వల్ల కానివ్వండి, ఏదైనా కానీ ఆ టైప్లో ఉంది.
ఉంది.
దానికోసం అని చెప్పి నేను ఒక 2 డేస్ సెలైన్స్ అయ్యి ఇప్పించి తర్వాత VR4 పెట్టాను.
ఓకే.
పెట్టి కంటిన్యూగా జాగ్రత్తగా వాడుతున్నారు. వాడుతున్న తర్వాత పూర్తిగా సమస్యలన్నీ క్లియర్ అయినాయి. నెలకి ఒకసారన్నా ఆవిడకి ఆ ప్రాబ్లం వచ్చేదంట. ఇప్పుడు 3 నెలలు అయింది. 3 నెలల నుంచి కూడా ఆ ప్రాబ్లం లేదు. ఒకసారి ఆవిడనే అడిగి తెలుసుకోండి.
ఒకసారి పేషెంట్ మాటల్లో విందామండి. అమ్మ మీ పేరమ్మా?
వెంకటేశ్వరరావు.
వెంకటేశ్వరమ్మ గారు. వయసు?
61.
ఓకే. అంటే మీ ఈ ఊరు పేరమ్మా?
గుడివే.
గుడివాకలం. మీరు ఇక్కడే ఉంటారు. అంటే మీకు ఈ సమస్య ఎన్ని సంవత్సరాల నుంచి ఉందమ్మా?
సంవత్సరం నుంచి కదా, 3 నెలల నుంచి.
ఓకే.
3 నెలల క్రితం.
3 నెలల నుంచి ఒళ్ళంతా దురద కింద వచ్చి ఇక మతి లేకుండా పడిపోతుంది.
మీకు తెలియట్లేదు.
మూడో తెలియట్లేదు. సాయంత్రం బాగా నీరసం వచ్చేది. ఏలూరు తీసుకెళ్ళారు. ఏలూరు తీసుకెళ్ళాక మొత్తం రిపోర్ట్లన్నీ
అంటే మీకు అది పడిపోయినప్పుడు ఏం తెలిసేది కదా తల్లి?
తెలుస్తలేదు.
మీకు ఎలా ఉండేది తర్వాత రోజు?
బాగానే ఉండేది మళ్ళీ.
ఓకే.
ఆ పడిపోయిన కాసేపటికే కొద్దిగా బాగుండేది. ఈ మూడోసారి వచ్చినప్పుడు మట్టుకు అసలు తెలవదు అసలు.
తెలీదు.
మతి లేదు. మతి లేకుండా పడిపోయింది.
డాక్టర్ గారు ఎంత అవుతుందన్నారమ్మా మీకు దీనికి ఖర్చు?
అయితే 6 లక్షలు 5 లక్షలు అయిద్ది అన్నారు విజయవాడలో.
ఓకే.
అయితే అంత అమౌంట్ లేదు, మేము అంత తట్టుకోలేము, డబ్బులు కూడా తెచ్చుకోలేదు అని తీసుకెళ్ళిపోతామని తీసుకొచ్చారు ఇద్దరు.
మీరు ఓకే. ఇప్పుడు ఇక్కడ వచ్చిన తర్వాత మీరు ఈ మందులు ఏం వాడారమ్మా ఇప్పుడు ఇక్కడ?
అప్పుడు ఈయన ఇవి వాడుతున్నాను.
అంటే అవి ఎలా ఉన్నాయి? క్యాప్సూల్స్ ఏనా? టాబ్లెట్లు ఉన్నాయి, గొట్టాలు ఉన్నాయి.
గొట్టాలు
ఎన్ని వేసుకున్నారమ్మా రోజుకి?
ముందులో 2 2 3 సార్లు వేసుకున్నాను రోజు.
ఓకే.
తర్వాత ఇప్పుడు రెండేసి రెండేసి 2 సార్లు వేసుకున్నాను, పొద్దున్నే సాయంత్రం.
ఓకే. ఇప్పుడు ఎలా ఉందమ్మా మీకు?
బాగానే ఉంది ఇప్పుడు.
బాగానే ఉందా? మరి ఇప్పుడు ఫిట్స్ రావటం అలా ఏమీ లేదు? ఏం లేదు, అంతా బాగుంది.
కళ్ళే ఇలాగ తిరిగి ఫిట్స్ లాగా కడ కాదు వచ్చుతూ ఇలా కళ్ళు ఇలా తిరిగి పడిపోయేది.
ఓకే. పడిపోయేవారు. ఇప్పుడు మళ్ళీ అలా ఉందా ఇది వాడిన తర్వాత?
లేదు లేదు, బాగానే ఉంది.
లేదు. ఓకే. మరి ఇది మనం ఎవరికైనా చెప్పచ్చమ్మా?
చెప్పచ్చు.
చెప్పచ్చా? మీకు ఒంట్లో ఎలా ఉంది? తేలిగ్గా ఉందా?
నాకు తేలిగ్గానే ఉంది.
ఓకే. డాక్టర్ గారు చాలా thanks అండి. చాలా మంచిగా, అంటే రికవరీ అనేది చాలా మంచిగా ఉంది.
బాగుంది, బాగుంది.
బాగుందా? ఓకే. Thanks అండి.
Thanks.
So విన్నారు కదండి. సో ఇది ఈనాటి టెస్టిమోనీస్. ఒకరిద్దరు అందరూ ఇచ్చిన వాళ్ళందరూ కూడా చెప్పేశాము. మీరు ఒక 10 నిమిషాలు ఎక్కువైనందుకు క్షమించండి.